To Surendra Mobiles and Electronics, Nandyal జిల్లా, ఆళ్లగడ్డ. X200 FE ఒక్కసారి మార్కెట్లో ట్రెండింగ్ మోడల్, ఒకసారి డెమో కూడా ఇస్తా చూడండి. అండ్ ఇదేంటంటే త్రీ కలర్స్లో వస్తుంది మనకి, yellow colour, grey colour and దాంతోపాటు బ్లూ కలర్. సో ఒక్కసారి ఎవరైనా ఈ మొబైల్ని ఫ్రీ బుకింగ్ చేసుకోవాలనుకుంటే టైం అయితే స్టార్ట్ అయింది, బుకింగ్ చేసుకునే టైం. ఒకసారి మొబైల్ చూడండి. సో మన దగ్గర ఫీల్ అండ్ టచ్, మీరు ఎలా ఉంది టచ్, కెమెరా ఎలా ఉంది, ప్రాసెసర్ ఏంటి, అసలు మొత్తం కూడా దీన్ని చూసుకొని చెక్ చేసుకోవాలనుకుంటే మన స్టోర్కి వచ్చేయండి. అండ్ X200 free booking చేసుకున్న వాళ్ళకి మన దగ్గర ఎక్కడా లేని ఆఫర్సు, ఎక్కడా కూడా ఇవ్వలేని ఆఫర్సు, ఎవరికి సాధ్యం కాని ఆఫర్స్ మనమైతే ఇస్తున్నాం. సో ఒక్కసారి ఒక మొబైల్ బుక్ చేసుకుంటే, అడ్వాన్స్ బుక్ చేసుకుంటే ఎన్ని ఆఫర్లు వస్తాయి, అసలు ఏంటి దీని ఫీచర్స్? ఫ్యూచర్ పరంగా చూసుకుంటే కెమెరా, మెయిన్ కెమెరా ఫోకస్తో వచ్చినటువంటి ఒక లేటెస్ట్ మోడల్ X200 FE. దాంతోపాటు స్లిమ్ డిజైన్, దానితో పాటు బ్యాటరీ బ్యాకప్, దాంతో పాటు అడ్జస్టబుల్. ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క మొబైల్ చాలా హైట్గా ఉండటం, జేబులో చాలా ఇబ్బందిగా ఉండటం జరుగుతుంది. సో కంపాటబుల్లో ఏదైనా మొబైల్ వచ్చింది అంటే మాత్రం ఒకసారి చూడండి. సో నా ప్రీవియస్ మొబైల్ ఒకసారి నేను చూపిస్తా. ప్రీవియస్ మొబైల్ చూస్తే, ఒకసారి ప్రీవియస్ మొబైల్ చూడండి ఎంత జేబులో పైకి వచ్చిందో. అండ్ ఈ మొబైల్ చూడండి. సో ప్రీవియస్ మొబైల్తో చూసుకుంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది, కంఫర్ట్గా ఉంటుంది, చేతిలోకి చాలా హ్యాండీగా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఎవరైతే ఆన్లైన్లో కొనుక్కుంటే ఏంటి, మన దగ్గర కొనుక్కుంటే ఏంటి, మిగతా స్టోర్లో కొనుక్కుంటే ఏంటి? సో ఆన్లైన్లో కొనుక్కుంటే 10% క్యాష్ బ్యాక్ వస్తుంది. మీరు ఈఎంఐలో పెట్టుకుంటే అండ్ ఫుల్ స్వైప్ చేస్తే ఆన్లైన్లో ఎంత ఇస్తారో మనం కూడా అంతే ఇస్తాం. సో ఫ్లిప్కార్ట్ తీసుకోండి, అమెజాన్ తీసుకోండి, ఎనీ వెబ్సైట్ ఏదైతే ఆఫర్ ఇస్తున్నారో కార్డ్ ఆఫర్, అది మనం కూడా ఇస్తాం. ఎనీ స్టోర్ ఇస్తారండి, ఇక్కడ నేను ఒక్కడనే కాదు, ఎనీ స్టోర్ ఇస్తారు. సో దాంతోపాటు ఇంకా ఏంటి, ఆన్లైన్లో ఏమి ఇస్తారు? నీకు వాళ్ళకి బంధం అయిపోయింది, ఆడికి క్లోజ్. సో అట్లా కాదు, మన దగ్గర తీసుకున్న వాళ్ళకి, ఎవరైనా అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఒకసారి చూడండి. సో ఒకటి నాయిస్ కంపెనీ బడ్స్. ఎందుకు ఈ కంపెనీ ఎంచుకున్నానంటే దీని MRP కాస్ట్ ఒకసారి చూడండి, ₹7,999 ఉంటుంది MRP. So buds కూడా చాలా క్వాలిటీ బాగుంటాయి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, మంచి బేస్ సిరీస్. ఎవరైనా వీడియోలు సినిమాలు వినడానికి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దాని తర్వాత ఒక cool water can. So summer season కానీ వింటర్ సీజన్ కానీ ఎక్కడికైనా వెళ్ళటానికి క్యాంపులకు కానీ ఏదైనా కానీ కూల్ వాటర్ can ఫ్రీగా ఇస్తున్నాం. దాంతోపాటు ఒకటి స్మార్ట్ వాచ్. ఈ స్మార్ట్ వాచ్ ఎందుకు ఇస్తున్నామంటే మీ హార్ట్ బీటింగ్, మీ పల్స్ ఏదైనా కానీ మీకు ఎలా ఉంది, మీరు ఎన్ని డైలీ ఎంత తిరుగుతున్నారు, ఏం వాకింగ్ చేస్తున్నారు, ఏంటి మొత్తం హార్ట్ మానిటరేషన్ మొత్తం దీంట్లో వస్తుంది. దానికోసం ఒక స్మార్ట్ వాచ్ ఇస్తున్నా. And solar lamp. So మీ ఇంటి బయట సెక్యూరిటీ కోసం ఒక సోలార్ ల్యాంప్ ఇస్తున్నా. ఎందుకంటే మీ ఇంటి బయట కరెంటు వేయాలి, లైట్ వేయాలి, కరెంటు పోయినా కానీ ఇది జస్ట్ ఒకసారి ఊరికే అక్కడ ఫిట్ చేసి పెడితే సరిపోయింది. ఎండ ఉన్నప్పుడు కరెంట్ తీసుకుంటుంది, ఆటోమేటిక్గా ఎండ లేనప్పుడు దీన్ని లైట్ ఇస్తుంది. సో ఇది ఒక సోలార్ ల్యాంప్. తర్వాత మస్కిటో కిల్లర్. సో మీరు ఇంట్లో దోమలు కుడతా పనుకుంటారు, సో దానివల్ల ఏదో జ్వరాలు గిరాలు ఏదో ఒకటి రావచ్చు. దాని నుంచి మీకు రక్షించడానికి ఒక సోలార్ ల్యాంప్ మీకోసం ఆలోచించి సో చార్జర్ ఇస్తారు. ఈ చార్జర్ తెగిపోకుండా కేబుల్ ప్రొటెక్టర్ ఒకటి. దాంతోపాటు ఒక్కసారి చూడండి, గేర్ రొటేటింగ్ వాచ్. ఇదే ఎందుకు ఇస్తున్నా అంటే నార్మల్ వాచ్ ఇస్తే ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయి, ప్రతి ఒక్క ఇంట్లో నార్మల్ వాచ్లు ఉంటాయి. సో అట్లా కాకుండా ఒక మంచి స్పెషల్గా ఏదైనా ఇవ్వాలి, మంచి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలి, మంచి వాచ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇది మార్కెట్ ప్రైస్ చూసుకున్నట్టయితే మీకు 1500 నుంచి 2000 రూపాయలు అబవ్ ఉంటుంది. 2000 రూపాయలు అబవ్ ఉంటుంది మీరు కొనాలన్నా కానీ. సో ఈ గేర్ రొటేటింగ్ వాచ్ని మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత బుద్ధుడు ఎందుకు ఇస్తానంటే ఇది పీస్ఫుల్గా ఉండాలి, మనిషి హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఈయన మొహం చూస్తేనే ఆ బాధలు సంతోషం అంతా ఒక్కసారిగా ప్రశాంతత వచ్చేస్తుంది. సో అందుకనే మీ ఇంట్లో పీస్ఫుల్గా ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఈ బుద్ధుని బొమ్మ ఇస్తానా. సో ఇవన్నీ కలిపి కూడా మీరు మార్కెట్లో కొనాలనుకుంటే దీని ఎంఆర్పి కాస్ట్ మినిమం 20,000 ఉంటాయి. సో చూసారు కదా, ఎంఆర్పీలు కూడా చూసారు, మినిమం 20,000 ఎంఆర్పీలు ఉన్న వస్తువులు మీకు ఫ్రీగా ఇస్తాం. సో నేను చెప్పింది ఇక్కడ ఎంఆర్పి అండి, మీరు దయచేసి అర్థం చేసుకోవాలా. ఎంఆర్పి కాస్ట్ 20,000 రూపాయలు ఉండే వస్తువులు ప్రతి ఒక్కటి ఫ్రీగా ఇస్తున్నాం. ఇవన్నీ ఎత్తుకోవడానికి ఒక మంచి కంపెనీది ట్రాలీ బ్యాగ్. సో దీని కాస్ట్ ఉంటుంది మీరు మార్కెట్లో కొనాలంటే 2,500 నుంచి 3,000. ఒకసారి చూడండి ఎలా ఉందో ఈ ట్రాలీ బ్యాగ్. ఎందుకు ఇస్తున్నామంటే ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా ఒక మొబైల్తో పాటు సరదాగా ఎత్తుకుని వెళ్ళటానికి, ఎక్కడికైనా లగేజ్ కానీ గిగేజ్ కానీ ఎత్తుకోవడానికి, మీరు ట్రావెల్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పి ఈ ట్రావెల్ బ్యాగ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మంచి అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా X200 FE ఆన్లైన్లో కొనాలనుకున్నా, ఎక్కడ కొనాలనుకున్నా ఒకసారి మా స్టోర్ ఏం ఆఫర్లు ఇస్తున్నాం తెలుసుకోండి. తర్వాత మీరు మాకంటే బెటర్ దాన్ ఆఫర్లు ఇస్తే ఎక్కడ ఇస్తే అక్కడ తీసుకోండి. మా అడ్రస్ తెలుసు కదా మీ అందరికి కూడా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సో మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉందంటే అప్ టు 10% ఆఫర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఏదైతే ఈఎంఐ పెట్టుకోవాలన్నా ఈఎంఐ పెట్టుకోవచ్చు, బ్రాండ్ ఈఎంఐ వస్తుంది, ఇంట్రెస్ట్ లేకుండా కూడా మీరు పెట్టుకోవచ్చు దీన్ని.
సో బ్రాండెడ్ క్రెడిట్ కార్డ్స్ ఆన్లైన్లో ఏదైతే ఇస్తారో కార్డ్స్, మన కార్డ్స్ ఏమి ఇస్తారు అని డిఫరెంట్ ఉంటాయి. మనకి వాళ్ళకి సంబంధం ఉండదు కాబట్టి మన కార్డ్స్ వేరుంటాయి, వాళ్ళ కార్డ్స్ వేరుంటాయి. మన కార్డ్స్ ఏమేమి ఉంటాయని కూడా ముందరనే మీకు తెలియజేస్తా. సో ఎవరైనా ఇంకా కూడా ఈ మొబైల్ని తీసుకోవాలి, ఫ్రీ బుకింగ్ చేసుకోవాలనుకుంటే తెలుసు కదా మా address, Surendra mobiles and electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. మా స్టోర్కి వచ్చేసేయండి. ఫ్రీ బుకింగ్ చేసుకున్న కస్టమర్లకి ఎన్ని గిఫ్ట్స్ ఉన్నాయో చూడండి. ఫ్రీ బుకింగ్ చేసుకున్న కస్టమర్లకి ఎన్ని గిఫ్ట్స్ ఉన్నాయో చూడండి. త్వరపడండి. Thank you అండి.